వృషభ రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఈ విశ్వావిసు నామ సంవత్సరంలో ఏ విధమైన గోచార ఫలితాలు ఉంటాయనేది సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఈ వృషభ రాశి కిందకు కృత్తిక 1, 2, 3, 4 పాదాలు, అంటే 3 పాదాలు అవుతాయి. 2, 3, 4 పాదాలు. రోహిణి 1, 2, 3, 4 పాదాలు. మృగశిర 1, 2 పాదాలు. ఇవి ఈ 9 పాదాలు కలిసి వృషభ రాశిలోనికి వస్తూ ఉన్నాయి. వీరికి ఆదాయం 11, వ్యయం 5. ఇది బాగుంది. ఆరోగ్యం అంటే ఆదాయ రీత్యా చెప్పుకున్నా బాగుంది. ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఆరోగ్య అనారోగ్యాలకు సంబంధించి చెప్పుకున్నప్పటికీ కూడా ఇది బాగానే ఉన్నది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఆదాయ వ్యయాలు ఏ విధంగా ఉన్నాయి. రాజపూజ్యత 1, గౌరవం 3, అగౌరవం 3, రాజ్యపూజ్యత 1. అంటే అగౌరవం ఎక్కువ ఉంది కాబట్టి వీరు కూడా కొంచెం జాగ్రత్తగా మాట్లాడడము, అందరితోటి ఎవరితోటి కోపంగా ప్రదర్శిస్తూ మాట్లాడడం కానీ, అక్కర్లేని మాటలు మాట్లాడడం కానీ, అనవసరమైన మాటలు మాట్లాడడం కానీ ఇవేవి చేయకుండా మాటను మృదువుగా మితంగా మాట్లాడినట్టయితే చాలా మంచిదని ఒక సూచన. ఇకపోతే వీరికి ఈ వృషభ రాశి వారికి జన్మంలోనే గురువు మీకు 8వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం, అంటే ఒక నెల మీద 8 రోజులు మాత్రం మీకు జన్మంలో ఉన్నారు. జన్మంలో ఉన్నప్పుడు గురుని యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది అంటే ఆదాయం తగ్గటము, మనసంతా చికాకుగా ఉండటము, ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా గురు ప్రభావం ఆ విధంగా ఉంటుంది. తదుపరి సంవత్సరం అంతా కూడా అంటే 9వ తారీఖు మే నెల అక్కడి నుండి మీకు సంవత్సరం అంతం వరకు కూడా చివరి వరకు కూడా మీకు గురువు ద్వితీయ స్థానంలో ఉండటం వల్ల ఆదాయం, డబ్బులు ఆదాయం పెరుగుతుంది. అలాగే పిల్లలు, భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, వీళ్ళందరూ మీకు అనుకూలంగా గౌరవంగా ఉండటం, మీరు చెప్పిన మాటని శిరసా వహించటము, ఇట్లాంటివన్నీ ఉంటాయి. పిల్లల ప్రవర్తన బాగుంటుంది, చదువు బాగుంటుంది, మాట బాగుంటుంది. ఈ విధమైనటువంటి సత్ఫలితాలన్నీ కూడా వృషభ రాశి వారికి గురుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఈ వృషభ రాశి వారికి చతుర్థ స్థానంలో ఇప్పుడు కేతువు పంచమ స్థానంలో ఉన్నారు. పంచమ స్థానం నుంచి మళ్ళా ఆయన 16వ తారీఖు మే నెల అక్కడ సింహంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. సింహంలో ప్రవేశించినా కూడా చతుర్థ స్థానం అవుతోంది. కేతువు పంచమ స్థానంలో ఉన్న చతుర్థ స్థానంలో ఉన్నా కూడా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వజాలరు. ఇక్కడ మీకు ఏమవుతుంది అంటే చతుర్థ స్థానంలో ఉన్నప్పుడు ఇంటికి సంబంధించినటువంటి రిపేర్లు కానీ కొనడానికి కొనటం కానీ అనేటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేసుకోలేరు. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు ఇళ్ళు కొని స్థలాలు కొని అమ్మేటటువంటి వారు ఎవరైనా ఉన్నట్టయితే వారికి ఈ సంవత్సరంలో కేతువు అనుకూలమైన ఫలితాలు ఇవ్వరు చతుర్థ స్థాన సంచారం వల్ల. ఇక పంచమ స్థానంలో కొద్ది రోజులు ఉన్నారు కాబట్టి అక్కడ పిల్లల మీద చదువు మీద కొంచెం దెబ్బ పడుతూ ఉంటుంది. అది కేవలం ఒక నెల 15 రోజులు మాత్రమే. తదుపరి అంతా కూడా చతుర్థంలో జరుగుతూ ఉంటుంది. ఇకపోతే భాగ్య శని యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే, దశమ స్థానంలో సంచారం ఒక 17 రోజులు మాత్రం ఉంటుంది. 17 రోజులు మాత్రమే మనకి ఉన్నారు కాబట్టి ఆ దశమ స్థానంలో ఉద్యోగంలో చిన్నపాటి ఇబ్బందులు ఎదురుపడుతుంది. తదుపరి ఏకాదశమైనటువంటి మీనంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఏకాదశంలో ప్రవేశించినటువంటి శని భగవానుడు మీకు చాలా మంచి ఫలితాలను కలగజేస్తారు. ఆదాయం పెరుగుతుంది, లాభం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ధనంతో పాటు అనేక వస్తూ ఉంటాయండి. ఒకటేంటి, ఆ వ్యవహార నైపుణ్యం పెరుగుతుంది, అందరూ సహకరించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ప్రాణం బాగుంటుంది, హాయిగా అనిపిస్తుంది జీవితం అంతా కూడా. ఆ విధమైన ఫలితాలని శని భగవానుడు ఏకాదశ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇకపోతే రాహు యొక్క సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే ఏకాదశ స్థానంలో నెల 15 రోజుల పాటు ఉన్నారు, అంటే మీనంలో ఉంటారు. అక్కడ నెల 15 రోజులు మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఆయన మీకు కలగజేస్తారు. ఏకాదశ స్థానం అది ధన ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. ఈ విధమైన వ్యవహార నైపుణ్యాలు అన్నీ రాహు శని ఏదైతే చేస్తున్నాడో అన్ని పనులు కూడా అంత సహాయ సహకారాలు రాహు కూడా చేస్తాడు నెల 15 రోజులు. తదుపరి ఆయన సహజ సిద్ధమైనటువంటి వ్యతిరేక దిశ ప్రయాణం వలన మీకు ఏమవుతుందంటే దశమ స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. దశమ స్థానంలో ప్రవేశించడం ద్వారా రాహువు కలిగేటంటే మీ వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో మీకు అక్కడ అనుకోనిటువంటి అప్ అండ్ డౌన్స్ అంటే ఎత్తుపల్లాలు ఎదురు చూడాల్సి వస్తుంది. మీరు అనుకోరు, సమ్ టైమ్స్ మీరు చాలా బాగా చేసావా అంటారు, రెండు ఇంక్రిమెంట్లు కలపడం జరగచ్చు, లేదా ప్రమోషన్ ఇవ్వచ్చు, లేదా పైన ఉన్నవాడు గబుకని కింద పడిపోవచ్చు. ఈ విధంగా ఉద్యోగంలో ఎత్తుపల్లాలు చవి చూడవలసి ఉంటుంది. రాహు చేసే పని ఆ విధంగా దశమ స్థాన సంచారం ఆ విధమైనటువంటి ఫలితాలన్నీ ఇస్తూ ఉంటుంది. అందుచేత ఈ రాశి వారు ముఖ్యంగా ఈ కేతువుకి మాత్రం ఏదైనా ఎందుకంటే అక్కడ సంవత్సరం అంతా పాటు ఉన్నారు, అవి ఉన్న పూర్తిగా, ఎందుకంటే నెల 15 రోజులు కూడా మనకి ఆయన దగ్గర నుంచి మార్జిన్ ఏమీ లేదు కాబట్టి మీరు కేతువుకి ఏదో ఒకటి చేసుకుంటే మంచిది. అంటే జపం చేసుకోవటం, లేకపోతే ఉలవలు దానం ఇవ్వటము, లేదా ప్రతి ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతిసారి మనం చెప్పుకుంటున్నట్టుగా నవగ్రహాలకు సంబంధించి ఏదో ఒకటి బీజాక్షరాలు కావచ్చు, ప్రకాశిక మంత్రాలు కావచ్చు, లేదు గాయత్రి కావచ్చు, లేదు ఆదిత్యాయ సోమాయ మంగళ, లేదా పంచాంగంలో మనకి శ్లోకాలు ఇస్తారు, ఆ శ్లోకం కానీ చదువుకోవచ్చు, విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు, అది సుందరకాండ పారాయణ చేయొచ్చు, ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇవి అనేక రకాలైనటువంటి రెమెడీస్ ఉన్నాయి వాటికి. అవన్నీ ఏదో ఒకటి చేసుకోండి. ఆ కేతు యొక్క దుష్ప్రభావాన్ని బాగా తగ్గించుకోండి. జీవితం అంతా సాఫీగా జరిగే అవకాశం ఉన్నది. ఎందుకంటే మీకు ఇక్కడ గురువు యొక్క బలం బాగున్నది. అలాగే మీకు శని యొక్క ప్రభావం కూడా చాలా బాగున్నది. రాహు బాగున్నాడు కాబట్టి కొద్ది రోజులు, తర్వాత మళ్ళీ దశమిలోకి వచ్చాక బాగలేడు. కానీ మొత్తం మీద శుభాశుభయుక్తంగా ఉంటుంది. శుభాశుభ ఫలితాలన్నీ ఇస్తూ ఉన్నారు అన్ని గ్రహాలు. అందుచేత మీరు రోజు నవగ్రహ మంత్రాలను పఠించండి, లేదా దానికి ప్రత్యామ్నాయంగా అనేక రకాలు చెప్పబడ్డాయి. ఏది చేసినప్పటికీ కూడా మీకు చాలా బాగుంటుంది. శుభం.